Hello everyone, welcome back to our channel Jaya Kumari K N C. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో ఈరోజు రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ పులావ్ అండి. చాలా సింపుల్గా, టేస్టీగా, ఫాస్ట్గా అయిపోతుంది ఈ రెసిపీ అయితే. సో ఎప్పుడు కర్రీ అలాగే రైస్ చేసుకోకుండా ఇలాగ కలిపేసి పులావ్ కింద చేసుకుంటే చాలా బాగుంటుందండి. Simple and tasty recipe. So మరి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం ఇది చేసుకోవచ్చు. వీడియో అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా చిక్కుడుకాయలని ఈ విధంగా క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకోవాలి. మనం పెద్ద ముక్కలు కూడా చేసుకోవచ్చు. ఈ దీంట్లోకి ఒక టమాటా, ఒక ఆనియన్ ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే బిర్యానీ మసాలా, ఇంకా దీంట్లోకి ఒక టీ స్పూన్ కారము, ఒక టీ స్పూన్ గరం మసాలా, కొద్దిగా పసుపు, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంకా దీంట్లోకి రైస్ అయితే కడిగి నానబెట్టి పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు దీని ప్రాసెస్ చూద్దాం. ఈ పులావ్ అయితే నేను కుక్కర్లో చేస్తున్నానండి. దానికోసం స్టవ్ పైన కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసి వేడైన తర్వాత బిర్యానీ మసాలా వేసేసుకోవాలి. బిర్యానీ సరుకులు ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ పులావ్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు, అలాగే చిక్కుడుకాయలు వేసుకోవాలి. మనకి ఇష్టం ఉంటే కొంచెం పుదీనా కూడా వేసుకోవచ్చు. ఈ చిక్కుడుకాయలు కూడా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై అవనివ్వాలి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు వేగిన తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకుని దీంట్లోకి దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి ఇలా ఫ్రెష్గా దంచి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అదొక్కటి వేస్తే చాలు, స్మెల్ సూపర్ అంటే సూపర్ వచ్చేస్తుంది. సో ఇవి కొంచెం మళ్ళీ ఫ్రై ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు దీంట్లోకి కారము, మసాలా, అలాగే సాల్ట్ తీసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోవాలి. కారము, మసాలా మనకు టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. నేనైతే కొంచెం తక్కువ తక్కువ వేసానండి లంచ్ బాక్సుల్లో పిల్లలకు పెట్టేకి. ఇప్పుడు దీంట్లోకి రైస్ వేసేసుకోవాలండి. రైస్ కడిగి పెట్టుకున్నాం కదా, నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ వేసేసుకోవాలి. వాటరు రైస్ రెండు వేసేసుకోవాలి దీంట్లోకి.
ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకొని దీంట్లో ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే కొంచెం సాల్ట్ వేసాను. ఇప్పుడు దీనికి ఇంకా కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. అంతే, నేను టూ విజిల్స్కి అయితే బంద్ చేసేసాను. ఇప్పుడు ఈ స్టీమ్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేస్తున్నాను. టూ విజిల్స్కి అయినా కూడా రైస్ చాలా మంచిగా కుక్ అయ్యింది. ఎక్కువసేపు నానబెట్టి పెట్టాం కాబట్టి టూ విజిల్స్ అయితే సరిపోయాయి. చూడండి, చక్కగా పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఇదంతా ఒకసారి కలుపుకుంటే మనకి చక్కగా చిక్కుడుకాయ పులావ్ రెడీ అయిపోయినట్టు. ఇంకా ఇది చాలా వేడిగా పొగలు పొగలు వస్తుంది, కెమెరా కూడా బ్లర్ అయిపోయింది. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఎంత బాగుందో చూసారు కదండి. చాలా సింపుల్గా టేస్టీగా ఈ చిక్కుడుకాయ పులావ్ ఎలా చేసుకోవాలో. చిక్కుడుకాయలతో ఎప్పుడు చేసుకునే విధంగా ఫ్రై, కర్రీ ఇలా కాకుండా ఒకసారి ఇలా పులావ్ కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. స్కూల్కి వెళ్ళే పిల్లలకైనా ఆఫీసులకు వెళ్ళే వరకైనా లంచ్ బాక్స్ పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది ఇలాగా. సో మరి ఈ రెసిపీ కనుక నచ్చితే డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. వీడియోస్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా, సపోర్ట్ చేస్తున్న అందరికీ కూడా చాలా thanks అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.